లే మావా, కోత ఎక్కడా?
ఆ కోతి కోతి బొక్క ఎనకొన్నారా?
ఆ పద, దానికి లవ్ లెటర్ ఇవ్వాలి.
నా జాతకం చెప్పు, నీకు డబ్బులు ఇస్తా.
తెగే చెప్తాను తల్లి. ఏ కోతి లేను, నీ జాతకం తర్వాత చెప్పించుకుంది కానీ పో. ఇదిగో సోదమ్మాయి.
ఏ దొంగ పీకే, నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
పద.
ఏ ఆగా.
అయినా నీ డిస్టర్బెన్స్ ఏంటి మధ్యలో? అక్కడ సీరియస్ గా నేను సోది వింటుంటే.
నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఒకటి ఇవ్వాలి.
ఇంపార్టెంట్ విషయమా? నాకా? ఏం చెప్పు.
అంటే అది ఎలా చెప్పాలబ్బా?
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను సోది చెప్పించుకొచ్చేస్తా.
ఏ నేను ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే నువ్వు సోదంటావేంటి?
ఏంటి? నీకు నీ మ్యాటర్ ఇంపార్టెంట్ అయితే నాకు నా సోదే ఇంపార్టెంట్.
సోదిలో సొల్లు తప్ప సొల్యూషన్ ఉండదమ్మా. దాంట్లో ఏం ఇంపార్టెంట్ ఉంది?
సోదంటే మన జాతకంలో ఫ్యూచర్ గురించి చెప్పటం తెలుసుకోవాలిగా.
జీవితంలో జాతకాలు నమ్ముకుంటే మిగిలే జ్ఞాపకాలే. మన ఫ్యూచర్ ని మనమే డిసైడ్ చేసుకోవాలి.
రాత నుదుటి మీద ఉంటే గీత చేతి మీద ఉంటుంది. ఒకటి కీలేం, మరొకటి చెరపలేం.
హలో, కొంచెం స్పీడ్ తగ్గియమ్మా నువ్వు. గీతలు మన చేతిలో ఉంటాయి కాబట్టి జీవితం కూడా మన చేతిలోనే ఉంటుంది.
ఏ నీకు ఫోనే? ఎవరంట?
అర్జెంట్ రాకపోతే కట్ చేస్తారు.
లేదో చూస్తున్నా. ఇదిగో, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మన ఫేట్ లో ఏం రాసుంటే అదే ఫైనల్ డెస్టినీ.
మన ప్రయత్నం, విజన్, will power ఉంటేనే మన డెస్టినీ మనం క్రియేట్ చేసుకోవచ్చు అనేదే నా నమ్మకం. అదే నిజం.
అవునా? ఓకే, అయితే నీ will power కి ఒక చిన్న టెస్ట్. నీకు 1 వీక్ టైం ఇస్తున్నా. నీ will power తో నన్ను కనిపెట్టి నీ ఇంపార్టెంట్ విషయం చెప్పు. Will power are destiny చూద్దాం.
నా నమ్మకం నాది, నీ నమ్మకం నీది. ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఇదిగో, పల్లవి నా అడ్రస్ అడగకూడదు. No cheating. Challenge
Challenge challenge.
challenge
అల్లుడు, ఇప్పుడు ఈ కార్డు ఏం చేస్తావమ్మా? నాకిస్తావా?
ముందే డబుల్ బొక్క అంటే నీకేయడం ఇంకా పెద్ద బొక్క.
అయ్యో, నీ బ్యాడ్ టైం కాకపోతే నీ కార్డు మునిగిపోయింది, నీ ప్రేమ మునిగిపోయింది. నీకు పిల్లని చూడాలంటే సూరమ్మతే దిక్కు గతి.
హలో, అది పడింది బిందెలో, గోదావరిలో కాదు కొట్టుకుపోవడానికి.
అదైతే స్పీడ్ కట్టేశాడు, లేకపోతే ఆడ బతుకులాగే నీ బతుకు కూడా అయిపోద్ది.
అది చూద్దాం.
ఆ చూద్దాం చూద్దాం.
చూస్తావా? మేము చూస్తాం.
చూస్తారట చూస్తారు.
సుబ్బయ్య బాబాయ్ పెద్ద అక్షంతలేయడానికి పిలుస్తున్నాడు. సుబ్బయ్య
ఏడు సుబ్బయ్య బాబాయ్ అండు. ఇదిగో సారీ పుట్టే సుబ్బయ్య బాబాయ్.
ఇంకెక్కడ సుబ్బయ్య బాబాయ్? అదిగోని భోజనం బాగా మెక్కి ఆ బస్తాల మీద పడుకున్నాడు.
ఓ, ఎంత చక్కగా విష్ణుమూర్తిలా పడుకున్నారు చూడు. నువ్వు దగ్గరే ఉండు, మంచి మడత వచ్చేసి పడుకోబెట్టు.
సుబ్బయ్య బాబాయ్ ఏంటి అర్థమేంటి?
ఆ పిఠాపురం జమీందారు కుర్చీ వేశారు కదరా, దాని అడుగంతా మేకులే. అన్నం అడిగితే తోశారు, కాఫీ అడిగితే తోశారు, చివరికి నీళ్ళు అడిగినా తోశారు. మేకులు గుచ్చుకొని గుచ్చుకొని ఇది పరిస్థితి. లేవలేను, కూర్చోలేను.
ఎరా, ఈ బ్యాడ్ టైం వెతుకుతున్నావా? కనిపించట్లేదే.
నువ్వు ఇంటికి వెళ్ళే లోపల అమ్మాయిని వెతికి తీసుకొస్తా. హారతి పళ్ళంతో రెడీగుండు. అప్పుడు చూద్దాం ఎవరిది బ్యాడ్ టైము.
చూద్దాం చూద్దాం.
మామా, ఇదే పల్లవి చదివే కాలేజ్.
అయితే నీ గుంట కూడా ఇక్కడే ఉంటది.
అవును. ఎక్స్క్యూజ్ మీ, ఈ అమ్మాయిని చూసారా?
మేము చూడలేదు. లేదండి, చూడలేదు.
సార్, నువ్వు న్యాయంగా గెలుస్తావో చీట్ చేసి గెలుస్తావో నాకు తెలియదు. ఇదిగో అడ్వాన్స్. గెలిస్తే 10 రెట్లు ఎక్కువ అమౌంట్ ఇస్తాను.
రిజల్ట్ కోర్టులో చూసుకోండి, మిగతా బ్యాలెన్స్ రెడీ చేసుకోండి.
Then do it.
We are here for the Tigers versus Alphas match as these two rival teams clash. What is the score? And there the crowd cheering Vashisht has he.
ఇక్కడి నుంచి నేను చెప్తా. అమ్మాయి ఫోన్ నెంబర్ సార్కి దొరికింది. సార్ అమ్మాయికి ఫోన్ చేశారు, వాళ్ళిద్దరూ కలిసిపోయారు. Happy ending, happy.
Sir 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 కథ వారిది, ఆయన చెప్పనండి.
నేను ఓడిపోకూడదు, గెలవాలనే ఉద్దేశంతో నెంబర్ దొరికిందని అబద్ధం చెప్పాడు. అది ఫ్రెండ్షిప్ అంటే.
చూసారా ఎంత బాగా చెప్పారు.
తర్వాత అమ్మాయి దొరకలేదన్న వర్రీతో రైల్వే స్టేషన్లో ఒంటరిగా కూర్చున్నాను.
హే వశిష్ఠ, నువ్వేంటి ఇక్కడ?
నేను వైజాగ్ మ్యాచ్ నుంచి. నువ్వు ఎక్కడి నుంచి?
నేను ఫ్యాషన్ షో నుంచి వస్తున్నా.
ఫ్యాషన్ షోకా?
యా.
పర్లేదు, మీ పేరెంట్స్ చాలా బ్రాడే.
దేనికో?
ఫ్యాషన్ షో కలవ్ చేయడం పైగా.
తొక్కేం కాదు, అయినా అన్ని చెప్పి చేస్తావా ఏంటి? పెళ్ళే 10 రోజులని చెప్పొచ్చా?
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ గురించి కూడా చెప్పలేదన్నమాట.
What? He's my trainer, you know.
ఏ ఊరికే అన్నా, ఊరికే అన్నా.
నిన్ను కొట్టేస్తాను.
ఏ నేను జోక్ చేశాను.
దొరుకుతా దొరకవా? నోటికొచ్చినట్టు ఎంత మాట వస్తే అంత మాట అనేయడమేనా?
అయినా నన్ను బ్లేమ్ చేస్తావేంటి? నువ్వు పెళ్లి నుంచి సడన్ గా మాయమైపోయావు. నీకోసం నీ కాలేజ్కి వెళ్ళా, నీ డాన్స్ క్లాస్ లో వెతికా, నీ గిటార్ క్లాస్ లో వెతికా, కానీ నువ్వు ఎక్కడ కనపడలా. ఫైనల్ గా ఇక్కడ ఊడిపడ్డావు.
ఏంటి, నా కాలేజ్కి వెళ్ళావా?
అవును.
నా డాన్స్ క్లాస్కి వెళ్ళావా?
ఎస్.
నా మ్యూజిక్ క్లాస్ కి కూడా వెళ్ళావా?
అవును.
ఇప్పుడు అర్థమైందా డెస్టినీ అంటే ఏంటో? నువ్వు నన్ను వెతికినప్పుడు నేను కనపడలేదు. నేను ఇప్పుడు కనపడాలని డెస్టినీలో రాసింది కాబట్టే కనిపించాను.
నీకు నీ డెస్టినీకో దండం తల్లి. నీ పేరు తెలియకుండా కూడా ఎతికాను తెలుసా?
పేరా? సహస్ర.
అంటే 1000 పేర్లా?
సరే సరే, ఇప్పుడు చెప్పు, ఆ రోజు నువ్వు చెప్పాలన్న ఇంపార్టెంట్ మ్యాటర్.
మూడు లేదు, చెప్పను.
చెప్పమన్నానా?
మూడు లేదన్నానుగా.
చెప్పు.
ఇప్పుడు చెప్పనా?
మూడ్ లేదన్నావుగా,
ఇప్పుడు వచ్చిందిగా.
అయితే చెప్పు.
I love you.
ఎప్పటి నుంచి?
టెంపుల్.
నేనెప్పటి నుంచో తెలుసా? నువ్వు నేను చీర మార్చుకునేటప్పుడు ఫోటోలు తీయటానికి వచ్చా చూసావా, అప్పటి నుంచి.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నమాట.
లేకపోతే ఏ అమ్మాయి అయినా ఒక అన్నోన్ పర్సన్ ఎత్తుకోమని అడుగుతుందా? నువ్వు నా వాడివని ఫిక్స్ అయ్యాను కాబట్టి నేను ఎత్తుకోమని అడిగా. చెట్టు మీద నుంచి నేను పడినప్పుడు ఫస్ట్ టైం అనుకోకుండానే పడ్డా. రెండోసారి మూడోసారి కావాలనే పడ్డా.
ఆ రోజు నేను తిన్న ఐస్ క్రీమ్ ఎందుకు పడేసావు?
అదంతా చెప్పనా?
చెప్పు.
చెప్పనా?
చెప్పు.
పడేలేదు, మనీలో దాచుకొని మరి నువ్వు ఎంగిల్ చేసిన దాన్ని ప్రేమగా తిన్నాను. బసి దాహంగా ఉంది.
సరే,
ఏదైనా తీసుకురా.
2 minutes.
దుంప బుర్రకు మళ్ళీ బొప్పాయి వ్యాపారం ఒకటే. అమ్మా టీయో.
అలాగే అలాగే, ఓకే.
బావా, అసలు నీకు ఈ బప్పన పళ్ళు వ్యాపారం గురించి బొత్తిగా ఐడియా లేదు బావా.
ఏంటి
ఏటి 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 కనీసం ఈ బొప్పాయిలో గింజలు ఉన్నాయి, నీ బుర్రలు అవి కూడా లేవు.
ఓయ్, భలే కనిపెట్టావురా, మీ అక్కకి చెప్పకే.
మా అప్పే చెప్పింది ఆ మాట. నేనంటే అది కాదు బావా, ఈ వ్యాపారంలో పేపర్ సపరేట్ గా బొప్పాయి సపరేట్ గా అమ్మితే మంచి డబ్బులు కదా. అప్పుడు పేపర్ అమ్మినందుకు లాభమే, బొప్పాయి అమ్మినందుకు లాభమే.
నిన్ను కూడా ముక్కలు ముక్కలుగా కొట్టి బొబ్బాస్ పళ్ళు అమ్మితే మంచి రేట్ వస్తుంది. చేయమంటావా?
ఏంటి, నన్ను కూడా అమ్మేస్తావా?
బాబాయ్, పట్టాభి గారు ఇల్లు ఇదేనా?
ఏం బాబు, మీకు బ్రతకాలని ఆశ లేదా? ఏ దారిని వచ్చారో ఆ దారిని వెళ్ళిపోండి.
ఏమైంది బాబాయ్?
ఏమీ లేదు బాబు, ఆయన గారి పెద్ద కూతురు ఎవరితోనో లేచిపోయింది. మీలాంటి కుర్రోలు కనిపిస్తే కనిపించోటే చంపేస్తాడు. వెళ్ళిపోండి బాబు, నా మాట విని వెళ్ళిపోండి.
చంపేస్తారట్రా, వెళ్ళిపోతారా బాబు ఇక్కడ ఎందుకు?
మావా, పెద్ద కూతురు లేచిపోయిందంటే చిన్న కూతురు లోపల ఉన్నట్టే కదా.
నానమ్మ నానమ్మ, నా బంగారు తల్లి కదా, డోర్ తీయవే.
తెలుస్తా.
తీస్తావా? తీ, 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 తీ.
చస్తే తీయను. పెద్ద చిన్న లేకుండా ఎంతెంత మాటలు అన్నావే నా కొడుకుని, ఓసారి గుర్తు చేసుకో.
శ్రీ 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 కొండవీటి వీర వెంకట పట్టాభిరామయ్య గారి వంశం. ఇప్పుడేమైందమ్మా? ఎన్ని మాటలన్నారు, ఎన్ని మాటలన్నారు.
ఏమన్నారు? అక్కను చూసి నేర్చుకోవాలా? అక్క పొద్దున్నే లేచి యోగా చేసి స్నానం చేస్తదా, పూజగది సర్ది పూజ చేస్తదా, తులసికోట చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటదా, రామాయణ భారతాలు చదివి వినిపిస్తుందా, అది తన చదువుతో పాటు. ఫైనల్ గా నాన్న నేను చెప్పొచ్చేది ఏంటంటే, సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ పద్ధతైన వాళ్ళు అనుకున్నారు మీరు. చూసారా వెళ్ళిపోయి ఎంత పెద్ద జరికిచ్చిందో మీకు. ఏ పాపం తెలియని నన్ను మాత్రం ట్రైన్లో జతకొచ్చేశారు. మీ తల్లి కొడుకుల్ని చూస్తుంటే నాకు తెగ జాలేస్తుందబ్బా. తిక్క కుదిరిందా?
అప్ప, ఇదిగో నే తాళం కప్ప.
దేనికి?
నేను చెప్తానమ్మా, ఈ రెండు వేళలో ఒకటి పట్టుకో.
నాన్న నాలాగా?
రా, అమ్మాయిని రూమ్ లో వేసి తాళమేసేరా.
ఎందుకు? నేనేం చేశాను?
అంత పద్ధతిగా ఉన్న అదే అలా చేసిందంటే అసలే తింగరదాన్ని. నేను నిన్ను నమ్మను.
దీనికి ఇట్టకి తిక్క కుదర్చాలి, లోపల పడేయ్.
రెండో వేలు ఏమనుకున్నావు నాన్న?
అది కూడా అదే.
అయ్యా, చిన్న పాప కాలేజీ నుంచి ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చారయ్యా.
రమ్మను.
బయటికి వెళ్తాం డౌటే.
వీళ్ళేనండి అయ్యా.
Good morning sir.
ఏం కావాలి?
సో బేసిక్ గా మా కాలేజ్ లో యాన్యువల్ డే కి డ్రామా వేస్తున్నాం. అందులో హీరోయిన్ క్యారెక్టర్ గా మన అమ్మాయి సహస్రనేమని ప్రిన్సిపల్ గారు పంపారు.
ఒరే కుర్చీలు తాండ్రా.
అయ్యో పెద్దవారు, కిందే కూర్చుంటాం.
ఏ కథను డ్రామాగా చేస్తున్నారు?
అదేనండి, రామాయణము మహాభారతము మిక్సీలేసి గిరగిర తిప్పే ఎలాగుంటదో అలాగుంటదండి.
ఇదో వెరైటీ డ్రామా.
అమ్మా, ఏదో వెరైటీ డ్రామా వేస్తున్నారంట దా బిందు గాని.
ఇప్పుడు దాకా ఎన్నో రామాయణం చాలరా బాబు, గుడ్డమ్మాయికి టిఫిన్ పెట్టాలి. కూర్చున్నావుగా.
ఓ ఇక్కడే ఉంది.
ఈ మధ్య కుర్రాళ్ళు బాగా రాస్తున్నాయా?
వేషాలు కూడా బానే వేస్తున్నారు, కానివ్వండి.
ఓపెన్ చేస్తే కృష్ణుడు సీతను ఎత్తుకెళ్తాడు సార్. సీత అంటే మన శాస్త్రే.
ఏంటి, సీతను కృష్ణుడు ఎత్తుకెళ్ళాడా?
ఒరేయ్ అబ్బాయి,
అమ్మా ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా?
దానికేంలే, ఇక్కడ నీ చిన్న కూతురు కూడా జంపురా బాబు.
ఏంటి మావా నా టైము? ఆ రోజు ట్రైన్ నుంచి జంపు, ఈ రోజు ఇంటి నుంచి జంపు.
అన్ని చోట్ల వెతికావా?
అన్ని చోట్ల ఎతికాను రా, ఎక్కడా కనపడలేదు.
ఇదే నాకేసింది.
ఇది వీళ్ళిద్దరు ప్లాన్ అయి ఉంటుంది. ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి నూతులు పడేయండిరా. రేయ్, కార్లు తీయండిరా. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అన్ని చోట్ల వెతకండి.
అలాగే అయ్యా.
ఆగండ్రా, చిన్న కుర్రాడు, నేను చూసుకుంటా.